జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పదిహేను శాతం ఓట్ల తేడాతో ఘన విజయం సాధించనుందని రాష్ట్ర గనుల ఉపాధి శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి ధీమా వ్యక్తం చేశారు. గోదావరిఖని పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు పి మల్లికార్జున్ నివాసానికి వచ్చిన మంత్రి వివేక్ అక్కడే మధ్యాహ్న భోజనం చేసిన అనంతరం రాష్ట్రంలో రాజకీయ పరిణామాలపై పాత్రికేయులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ జూన్ మాసంలో జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ మైనస్ ఇరవై ఒకటి శాతం ఉందని, తాను ఎన్నికల ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత బూత్ కమిటీలు వేయడం, నియోజకవర్గంలో రోడ్లు, డ్రైనేజీ పనులను పూర్తి చేయించి పరిస్థితులను చక్కదిద్దడంతో ఇప్పుడు ప్లస్ ఫైవ్ శాతానికి గ్రాఫ్ పెరిగిందని తెలిపారు. ఎన్నికల నాటికి పదిహేను శాతం ఓట్ల గ్రాఫ్ పెరుగుతుందని వెల్లడించారు. అలాగే రాహుల్ గాంధీ చేపట్టిన ఓటు చోరీ కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో కూడా ప్రతి నియోజకవర్గం చేపట్టి కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఓట్లను చోరీ చేసిన విధానాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకుపోతామని తెలిపారు. కాకా వెంకటస్వామి వారసత్వాన్ని తన తనయుడు వంశీకృష్ణ కొనసాగిస్తూ వస్తున్నారని, తాతలాగే వంశీకృష్ణకు ఐక్యరాజ్య సమితిలో పాల్గొనే అవకాశం రావడం సంతోషంగా ఉందన్నారు. కాకా వెంకటస్వామిలాగే కార్మికుల కోసం ఆలోచిస్తూ ఇటీవల నూట ఇరవై కోట్ల రూపాయలను రిటైర్డ్ కార్మికుల పెన్షన్ ఫండ్కు కేటాయింపజేయడం జరిగిందన్నారు. అలాగే మంచిర్యాలలో వందే భారత్ ట్రైన్ ఆగేలా చేశారని, రామగిరి కిందకు రోప్వే కోసం వంశీకృష్ణ కృషి చేస్తున్నారని తెలిపారు.
జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో జూన్లో Congress party twenty one percent rating ఉండే. నన్ను ఇన్ఛార్జ్ చేసిన తర్వాత ఆ ప్రాంతంలో తిరిగి మా ఇద్దరు మంత్రులు పొన్నమ్ము ఇంకా నాగేశ్వరరావు గారితో కలిసి అన్ని చోట్ల కూడా బూత్ లెవెల్ కమిటీసు ఏదైతే ప్రజలకు సీసీ రోడ్సు, నాలీసు ఇవన్నీ సమస్యలలో జోక్యం చేసుకొని అక్కడ క్యాడర్ని మోటివేట్ చేసి ఈరోజు పార్టీ ఫైవ్ పర్సెంట్ ముందు ఉంది. అంటే అప్పుడు ఏమో ట్వెల్వ్ పర్సెంట్ మైనస్ ఉండే, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ పాజిటివ్ అయింది. నాకు గట్టి నమ్మకం ఉంది, ఎలక్షన్ అయ్యే వరకు సుమారు twelve to fifteen percent vote మార్జిన్తోని గెలవబోతున్నాం. ప్రజలందరూ కూడా అక్కడ టీఆర్ఎస్ పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా అక్కడ ప్రజలకు ఏం పని చేయలేదు. కేవలము జియోలు తీసి మేము ఇది చేపిస్తాము అది చేపిస్తామని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. కానీ కింద వార్డ్ లెవెల్లో పనేం కాలేదు. మీరందరూ చూసినారు, ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్లలో కూడా అప్పుడు టీఆర్ఎస్ పార్టీ అన్ని చోట్ల కూడా జియోలు చూపించి పైసలు లేనప్పటికీ కూడా వారు చేస్తామని చెప్పి ఓట్లు వేయించుకోనికి ప్రయత్నం చేయడం జరిగింది.
జూబ్లీ హిల్స్ బై పోల్ ఇది ఒక టెస్ట్ కేసు అన్నమాట. టీఆర్ఎస్ పార్టీ ఎంత నష్టపోతుందో మన అందరికీ తెలుస్తుంది ఈ ఎలక్షన్ తర్వాత. దాంతోపాటు ఈరోజు రాహుల్ గాంధీ గారు ఏదైతే పిలుపునిచ్చినారో ఓట్ చోరీ గురించి, ఈ ఓట్ చోరీ గురించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అన్ని చోట్ల కూడా ఈ క్యాంపెయిన్ తీసుకొని బుక్స్ ప్రిపేర్ చేసుకొని మేమందరం కూడా ఓట్ చోరీ వ్యతిరేకంగా ఉన్నాము, రాహుల్ గాంధీ గారి క్యాంపెయిన్ ఏదైతే చేస్తున్నారో వారితో మేము ఉన్నామని చెప్పి ఈ క్యాంపెయిన్ చేసేది అవసరం ఉంది. ఈరోజు ప్రారంభం చేయబోతున్నాను ఈ ఓట్ చోరీ గురించి, ఎందుకంటే తర్వాత మళ్ళీ జూబ్లీ హిల్స్లో బిజీ ఉంటాను. వంశీకృష్ణ ఎంపీ గారు కూడా యుఎన్లో మా నాన్నగారు వెంకటస్వామి గారు అప్పుడు నైన్టీన్ ఎయిటీ వన్లో జెనీవాలో ఐఎల్ఓ యుఎన్ కాన్ఫరెన్స్కి అక్కడ ఆయన స్టేట్ మంత్రిగా ఉన్నప్పటికీ కూడా అప్పుడు ఆ రోజులలో ఇందిరాగాంధీ గారు నువ్వే నిజమైన కార్మికుడ కార్మిక నాయకుడు, నువ్వు పోయి యుఎన్లో రిప్రజెంట్ చేయాలంటే ఆ రోజులలో వారు ఇండియన్ డెలిగేషన్ లీడ్ చేసి అక్కడ మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మళ్ళొకసారి ఎంపీ వంశీకృష్ణ గడ్డం గారికి మళ్ళీ ఒక మంచి అవకాశం వచ్చింది. వారు కూడా యుఎన్లో మాట్లాడి అన్ని దేశాలు అభివృద్ధిలో బాటలో ఉండాలి, అందరూ కూడా సహకరించాలని చెప్పి వారు మాట్లాడడం జరిగింది. వారు ఎంపీగా ఉండి ఈ ప్రాంత ప్రజలకు మొన్న కూడా రైల్వే వందే భారత్ ట్రైన్ మంచిర్యాలలో స్టాప్ చేయించడము, రిటైర్డ్ సింగరేణి కార్మికులకు నూట ఇరవై కోట్ల రూపాయల పెన్షన్ ఫండ్ ఇప్పించడము, మళ్ళీ రామగిరి టూరిజంలో దాంట్లో కూడా నాలుగు కోట్ల రూపాయలు రోప్వే నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడము, వారు కూడా పనిచేస్తున్నారు. డెఫినెట్లీ వచ్చే రోజులలో పెద్దపల్లి నియోజకవర్గంలో ఎట్లయితే కాకా వెంకటస్వామి గారు ఈ ప్రాంత ప్రజలకు, ఎందుకంటే మొన్న సీఎం గారు కూడా సింగరేణి లాభాల వాటాలో వారు చెప్పడం జరిగింది, సింగరేణి సంస్థను కాపాడింది కాకా వెంకటస్వామి గారు. ఆ రోజులలో లక్ష ఉద్యోగాలు, వారితో పాటు లక్ష కుటుంబాలు ఆ రోజులలో కాపాడడం జరిగింది. దాంతోపాటు పెన్షన్ స్కీమ్ అయినా కానీ ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు ముప్పై వేల పట్టాలు ఇప్పించిండ్రు ఆ రోజులలో రాజశేఖర రెడ్డి గారు ముప్పై సీఎంగా ఉన్నప్పుడు. అంటే ఈ ప్రాంత ప్రజలకు ఎప్పుడు సేవలు చేసుకుంటా కాకా వెంకటస్వామి గారు ఒక పేరు సంపాదించినారు. వంశీకృష్ణ గడ్డం కూడా అదే బాటలో నడుస్తూ ప్రజల సేవలు చేస్తున్నారు.